నమస్కారం. పిఎస్ఎం గ్లోబల్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం ప్రతి ఎపిసోడ్లో ఒక సీనియర్ pyramid మాస్టర్ ఒక జర్నీ గురించి తెలుసుకుంటున్నాం. మరి ఇవాళ మన కృష్ణ గారి జర్నీ గురించి తెలుసుకుందాం. ఆయన ఒక జర్నీ ఎంతో అద్భుతంగా పిఎస్ఎస్ఎంలో స్టార్ట్ చేశారు. ఆయన పిఎస్ఎస్ఎం హర్యానాలో మరి ఎంతో వర్క్ చేశారు. మరి ఆయన పిఎస్ఎస్ఎం హర్యానాకి ఏం చేశారు, ఎలా కనెక్ట్ అయ్యారు, ఇవన్నీ అంశాలు మరి ఆయనతో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఎస్ కృష్ణ గారు, మీరు ఆల్మోస్ట్ ట్వంటీ ప్లస్ ఇయర్ పిఎస్ఎస్ఎంలో కనెక్టెడ్ అయి ఉన్నారు. అంటే ఆయనతో కలిసి ఆయన శాకాహార ర్యాలీ చేయడం కానీ, లేకపోతే సార్ ఒక సెషన్స్ అటెండ్ అయినప్పుడు మీకు మీలో కలిగిన చేంజెస్ కానీ అవన్నీ షేర్ చేస్తారా మాతో?
ఎక్కువ సెషన్స్‌కి వెళ్తూ ఉండేవాడిని. విజయవాడలో జరిగిన సెషన్స్ అన్నిటికి అటెండ్ అవుతూ ఉండేవాడిని. కానీ ఎక్కువ మాట్లాడేవాడిని కాదు.
ఓకే.
అయితే నాకు ఒక టైంలో ఏంటంటే చాలా ఎక్కువ ఎక్స్‌పీరియన్సెస్ రావడం మొదలెట్టింది. థర్డ్ I experiences కానీ, ఆస్ట్రల్ ట్రావెల్ ఎక్స్‌పీరియన్సెస్. ఓ రోజుకోటొస్తుంది అని చెప్పేసి ఆహ్, సార్ ఒక దగ్గర ఆహ్, వచ్చినప్పుడు నేనెళ్ళి సార్‌ని కలవటం జరిగింది. అప్పుడు సార్‌ని అడిగాననమాట. సార్ ఇలా నాకు ఎక్కువ ఎక్స్‌పీరియన్సెస్ వస్తున్నాయి.
ఓకే.
ఏం చేయాలి ఇవి? అంటే ఇప్పుడు ఆహ్, నదిలో పారే నీళ్ళలా వదిలేసేయాలా అట్లా అని అడిగాననమాట. సార్ ఏం చెప్పారంటే, "నేను నిన్ను ఒక స్పిరిచ్యువల్ సైంటిస్ట్‌లా చూడాలనుకుంటున్నాను" అని చెప్పారు.
ఓకే.
సైంటిస్ట్ ఏం చేస్తాడంటే వచ్చిన ప్రతి ఒక్కటి తను నోట్ చేసి పెట్టుకుంటాడు. నోట్ చేసి పెట్టుకొని, ఓకే. ఇవాళ నాకు ఒక ఎక్స్‌పీరియన్స్ వచ్చింది. దీనికి రిలేటెడ్‌గా ఇంకొక సంవత్సరం తర్వాత ఇంకో ఎక్స్‌పీరియన్స్ వచ్చింది అని ఇట్లా ఈ ఎక్స్‌పీరియన్స్ అన్ని అన్నిటిని ఆహ్, పెట్టుకొని తన రీసెర్చ్‌ని తను స్టే చేస్తా ఉంటాడు. అట్లాగే నేను మీ అందరిని ఒక స్పిరిచ్యువల్ సైంటిస్ట్ లాగా చూడాలనుకుంటున్నాను అని చెప్పారు.
ఓకే.
సో, అది ఆహ్, సార్‌తో నా ఫస్ట్ ఇంటరాక్షను మాట్లాడటం కానీ, ఒక స్పిరిచ్యువల్ కన్వర్జేషన్‌లో ఆయన నాకిచ్చిన ఆహ్, ఆహ్, నాకిచ్చిన గైడెన్స్. సో, అప్పటినుంచి ఏం చేశానంటే ఏ ఎక్స్‌పీరియన్స్ వచ్చినా గాని ఇమ్మీడియేట్‌గా ఓ రియాక్ట్ అవ్వకుండా ఆ వచ్చిన దాన్ని పెట్టుకొని ఆహ్, దాన్ని ఓ ఎక్కువ అనలైజ్ కూడా చేయకుండా దాన్ని చక్కగా ఆహ్, ఎక్స్‌పీరియన్స్ చేస్తూ ఉండేవాడిని. ఇప్పుడు ఒక ఎక్స్‌పీరియన్స్ వచ్చింది, లేకపోతే ఒక మెసేజ్ వచ్చింది. ఇమ్మీడియేట్‌గా పరిగెత్తడం కాకుండా ఓకే. ఇప్పుడు మెసేజ్ వచ్చిందా? అంటే ఆ టైం వచ్చినప్పుడు మనం దాన్ని దాని ప్రకారంగా యాక్ట్ జేయాలి అనే ఒక అండర్‌స్టాండింగ్ అనేది బాగా డెవలప్ అవుతూ వచ్చిందండి.
ఎస్.
ఇంకోటి గూడా ఏంటంటే ధ్యానంలో ఏమన్నా క్వెషన్స్ వచ్చినా, లేతే ఇట్లాంటివి ఏమన్నా వచ్చినా ఆహ్, వెంటనే ఎవరో ఒక మాస్టర్ ఉన్నారు కదా! అని చెప్పి పరిగెత్తుకుంటా వాళ్ళ దగ్గరికెళ్ళిపోయి ఆ క్వెషన్ ఒక ఆహ్, క్వెషన్ అడిగితేనే ఆహ్, మన మన ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయింది అనుకునేలా కాకుండా దాని గురించి కొన్ని బుక్స్ చదవడం, దాని గురించి ఆహ్, డిస్కషన్స్ సజ్జన సాంగత్యాలు చేయటం. ఆహ్, దాని నుంచి అర్థం చేసుకొని ఆహ్, దాని దాని ఒక కంప్లీట్‌నెస్‌ని తీసుకురావటం అనే యాటిట్యూడ్ అనే ఒక అప్రోచ్ స్టార్ట్ అయిందనమాట.
Yes.
ఒక స్పిరిచ్యువల్ సైంటిస్ట్ అనే ఆహ్, కాన్సెప్ట్‌ని బాగా హ్యాబిట్యుయేట్ చేసుకున్నాను.
నైస్.
అలాగే ఇంకొకసారి ఏం జరిగిందంటే ఆహ్, జోగేశ్వరరావు గారని ఒక, ఒక మంచి సీనియర్ pyramid మాస్టర్ ఉండేవాళ్ళు. అక్కడికి పత్రి సార్ వచ్చారు.
ఓకే.
సారు ఆహ్, సరే వచ్చారు కదా అని అందరం వెళ్ళాము. ఆహ్, పత్రి సార్ కింద అందరితో మాట్లాడుతున్నారు. నేను పైకెళ్ళి pyramid లో కూర్చొని dhyanam చేస్తున్నా. dhyanam చేసుకుంటున్నప్పుడు అప్పుడు విశ్వామిత్ర అని చెప్పేసి ఒక ఋషి రావటం జరిగింది.
హ్మ్.
జరిగినప్పుడు నా కన్వర్జేషన్ ఎట్లా ఉందంటే, ఓకే మాస్టర్ వచ్చారు కదా మీరు, ఏమన్నా ఇవ్వాలనుకుంటున్నారా? ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా? అనేది నార్మల్‌గా రఫ్‌గా కొంచెం అడిగాను.
హ్మ్.
అంటే ఓకే మీరు చెప్పాలంటే చెప్పండి. లేదంటే ఎలా ఉంటుంది ఒక, ఒక కుర్రాడు మాట్లాడితే ఆ లెవెల్‌లో కన్వర్జేషన్ జరిగిందనమాట. నేను pyramid లో నుంచి కిందకి వస్తే పత్రి సార్ ఉన్నారు. సార్ పక్కన కూర్చున్నాను.
హ్మ్.
ఆహ్, సార్ చైర్‌లో కూర్చున్నారు. కింద కూర్చున్నాను. ఆహ్, చూసి ఏంట్రా అని కళ్ళు కళ్ళు ఇలా ఎగరేశారు.
హ్మ్.
సార్ ఇట్లా dhyanam చేశాను. ఇలా వచ్చారు. ఇలా కన్వర్జేషన్ జరిగింది అంటే ఆహ్, లౌకికం అనేది నేర్చుకోవాలి అని చెప్పారు.
హ్మ్.
అంటే లౌకికం అంటే ఎవరితో ఎలా మాట్లాడాలి?
హ్మ్.
మాట్లా ఎ ఎలా ఆళ్ళ దగ్గర నుంచి జ్ఞానాన్ని తెలుసుకోవటం కూడా ఆహ్, ఒక విద్య. అది, అది తెలుసుకోవాలి అని చెప్పారు.
హ్మ్. ఓకే.
ఒక మాస్టర్ మన dhyanam చేస్తున్నప్పుడు మన దగ్గరికొస్తే ఓకే. కొంతమంది మాస్టర్స్ వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతారు. కొంతమంది వాళ్ళు చెప్పాలనుకుంటే చెప్తారు. కొంతమంది మనం రిక్వెస్ట్ చేస్తే ఆహ్, చెప్తారు. ఇప్పుడు మన ఇంటికి ఒక ఎవరైనా వచ్చారనుకోండి తెలియని వాళ్ళు.
అవును.
ఆహ్, డోర్ తీసి మీరెవరో తెలీదు కదా! అని డోరేసాం కదా!
అవునవును.
అట్‌లీస్ట్ మీరెవరు? ఏంటి? ఏం కావాలండి? ఆహ్, రెస్పాండ్ అవుతాం కదా!
యెస్.
సో, అది మన ఆహ్, విధేయత అని చెప్పి ఆహ్, చెప్పారనమాట.
హ్మ్.
సో, అది నా రెండవ ఇంటరాక్షన్ డైరెక్ట్‌గా సార్ సార్‌కి నాకు జరిగిన ఇంటరాక్షన్స్‌లో ఆహ్, నా ఎక్స్‌పీరియన్స్ షేరింగ్స్‌లో వచ్చిన ఇంటరాక్షన్ అది.
అంటే మీరు విజయవాడ ఇక్కడ ఈ ఏరియాలో ఉండేవారు. సో, సడెన్‌గా మీరు హర్యానా ఎలా వెళ్లారు?
అవును.
అక్కడ హర్యానాలో మీరు పిఎస్ఎస్ఎం మూవ్‌మెంట్ కూడా చాలా అద్భుతంగా స్టార్ట్ చేశారు.
స్టడీస్ అంతా నాకు ప్లస్ టూ వరకు విజయవాడలో జరిగింది. అక్కడే నాకు pyramid స్పిరిచ్యువల్ సొసైటీస్ అనేది పరిచయమైంది. ఆ తర్వాత నేను ఇంజినీరింగ్ కోసం చెన్నై ఎళ్ళాను.
యెస్.
చెన్నై ఎళ్ళినప్పుడు అక్కడ నా ఫోర్ ఇయర్స్ ఇంజినీరింగ్ చేసి నేను పూణే వెళ్ళాననమాట జాబ్ కోసం.
హ్మ్. ఓకే. హ్మ్.
అప్పుడు మనం షిరిడీలో ధ్యాన మహా ఫస్ట్ ధ్యాన మహాయజ్ఞం చేసుకున్నాం అక్కడ. Seven seven days.
ఓహ్!
So, ఆ షిరిడీలో ధ్యాన మహాయజ్ఞం చేసినప్పుడు మేము పూణేలో ఉండి వీకెండ్స్ ఆహ్, షిరిడీ వెళ్ళి అక్కడ వర్క్స్ చేసుకొని అట్లా ధ్యాన ధ్యాన యజ్ఞం అంతా కంప్లీట్ చేసుకున్నాం.
హ్మ్. హ్మ్.
అదే టైంలో ఏంటంటే పూణే బేస్‌గా చేసుకున్నాం కాబట్టి పూణేలో మనకి ఒక meditation సెంటర్ ఉండేది. ఆ meditation సెంటర్ ఏంటి అందరూ ఇట్లా యంగ్‌స్టర్స్ అందరూ ఆహ్, బయట నుంచి వచ్చిన నవకాంత్ కానీ, ఇట్లా వీళ్ళందరూ ఒక గ్రూప్ కింద వచ్చేవాళ్ళం.
ఓకే. హ్మ్.
అందరూ వచ్చేవాళ్ళు. వాళ్ళందరితో కూర్చొని మాట్లాడుతూ అవి ఇవి ప్రోగ్రామ్ గురించి మాట్లాడుతూ ఏదో సడెన్‌గా ఆ రోజు అనుకున్నాం అనమాట. ఇప్పుడు మనం ఇక్కడ చేసాం కదా షిరిడీలో, నెక్స్ట్ మనం రిషికేష్, హరిద్వార్‌లో ఇంత పెద్దగా మనం ప్రోగ్రామ్ చేయాలి. దానికోసం ఢిల్లీని బేస్ చేసుకోవాలి అని చెప్పేసి వచ్చింది. ఆహ్, సరే అయితే అప్పుడేమనుకున్నాం, ఇట్లా నవకాంతు, మన ఆహ్, ప్రకృతి ఉమామహేష్ గారు వీళ్ళందరూ ఉన్నారు కదా!
హ్మ్.
మేమందరం ఒక గ్రూప్‌లా ఉండేవాళ్ళం.
ఓకే.
సో, అప్పుడు అనుకున్నప్పుడు ఏం చేసామంటే, ఎట్లాగో మనం జాబ్స్ కోసం చేస్తూ ట్రై చేస్తున్నాం కాబట్టి, ఎక్కడ మనకి ఎక్కువ ఢిల్లీని బేస్ చేసుకొని మనం జాబ్స్ కూడా చూసుకోవాలి అని చెప్పేసి అనుకున్నాం.
హ్మ్.
ధ్యాన మహాయజ్ఞం అయిపోయింది. అయిపోయినాక ఆహ్, ఒక త్రీ, ఫోర్ మంత్స్‌కి నాకు ఆహ్, ఢిల్లీ అంటే ఢిల్లీ పక్కన ఉండే గుడ్గామ్ అని ఒకటుంటుంది. గురుగ్రామ్ అని.
యెస్. హ్మ్.
దాన్ని గుడ్గావ్ అని కూడా అంటారు.
హ్మ్.
ఆహ్, అది జస్ట్ ఢిల్లీ నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ అట్లా ఉంటుంది. ఇది చాలా చాలా అతుక్కునే ఉంటుంది ఢిల్లీకి. ఇది సికింద్రాబాద్, హైదరాబాద్ లాగా.
హుహు. ఓకే.
సో, అక్కడ నాకు జాబ్ వచ్చింది.
హ్మ్.
ఆ జాబ్ వచ్చినప్పుడు నేను పత్రి సార్‌తో మాట్లాడతాం. అట్లాగే మన కర్నూలులో ఆంజనేయ శర్మ సార్ వీళ్ళందరితో డిస్కస్ చేస్తే అందరూ ఏమన్నారంటే, అక్కడికి వెళ్తే బావుంటుంది. అక్కడ మనం వర్క్ చేసుకోవడానికి కూడా బావుంటుందని చెప్పారు.
హ్మ్.
సో, అందుకని అప్పుడు నేను ఆహ్, పూణే నుంచి ఢిల్లీ షిఫ్ట్ అయ్యాను. అంటే ఆహ్, గుడ్గావ్ షిఫ్ట్ అయ్యాను. ఈ గుడ్గావ్ అనేది వచ్చేసి ఏంటంటే ఇది హర్యానా కిందొస్తుంది.
హ్మ్. హ్మ్.
సో, ఎప్పుడైతే నేను అక్కడ గుడ్గావ్‌లో పోస్టింగ్ తీసుకొని అంటే కంపెనీలో జాయిన్ అయ్యి అక్కడి నుంచి ఒక త్రీ, ఫోర్ మంత్స్ కంపెనీలో అడ్జస్ట్ అవ్వంగానే ఆహ్, టూ థౌసండ్ సెవెన్ జూన్‌లో జాయిన్ అయ్యాను. ఆహ్, టూ థౌసండ్ ఎయిట్ ఫిబ్రవరిలో సార్ డేట్ ఇచ్చారు. అక్కడ ఒక meditation సెంటర్ పెట్టాలని.
హ్మ్. ఓకే.
సో, అప్పుడేంటంటే ఒక్కడినే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అట్లా లేసి ఢిల్లీ వెళ్ళి మొత్తం ఒక క్యాబ్ హ్మ్, ఎంగేజ్ చేసుకొని ఢిల్లీ ఎళ్లి ఢిల్లీలో మొత్తం అన్ని ప్లేసెస్ చూసుకొని ఆహ్, అక్కడ ఒక meditation సెంటర్ అనేది ఒకటి తీసుకున్నాం.
హ్మ్.
ఈ లుధియానాలో మాస్టర్స్ ఉండేవాళ్ళు. రచనా మేడం, రాజ్ కుమార్ గుప్తా గారు అని చెప్పేసి.
యెస్. హ్మ్.
వాళ్ళకి తెలిసిన ఇండస్ట్రియలిస్ట్ ఆహ్, ఫ్రెండ్స్ ఉంటే ఆ ఫ్రెండ్స్ ఉన్న ఏరియాలో ప్లస్ వాళ్ళ ఆహ్, గెస్ట్ హౌస్ ఉన్న ఏరియాలో మనం కూడా ఎతికి అక్కడ ఆహ్, ఒక అండర్ గ్రౌండ్‌లోనేమో ఒక meditation సెంటర్‌కి, అట్లాగే ఎవరన్నా వస్తే ఒక ట్రిపుల్ బెడ్‌రూమ్ ఫ్లాట్ ఒకటి తీసుకున్నాం. పత్రి సార్ వస్తే ఉండడానికి అట్లాగా అందరం కలిసి.
హ్మ్. యెస్. హ్మ్.
సో, అక్కడి నుంచి అసలు మన నార్త్ ఇండియా జర్నీ అనేది చాలా విగరస్‌గా స్టార్ట్ అయిందనమాట.
హుహు.
సో, అందుకని ఏంటంటే ప్రతి వారము ఇక హ్మ్, ఆహ్, హ గుడ్గావ్ నుంచి ప్రతి వారం వెళ్ళి ఢిల్లీ వెళ్ళి అక్కడ క్లాసెస్ చెప్పడము, లేకపోతే అక్కడ ఆహ్, మే పార్క్స్‌లో వెళ్ళి పాంప్లెట్లు పంచి ధ్యాన ప్రచారాలు చేయటము, ఇవన్నీ చేసి ఆహ్, టూ థౌజండ్ ఎయిట్ ఫిబ్రవరిలో మనం అక్కడ meditation సెంటర్ అనేది ఓపెన్ చేసాం.
హుహు.
అట్లా ఆ meditation సెంటర్‌లో ఓ ఓపెన్ చేసినప్పుడు దగ్గర దగ్గర ఒక ట్వంటీ, ట్వంటీ ఫైవ్ మెంబర్స్ మన ఆంధ్ర నుంచి, అనంతపూర్ నుంచి, కర్నూలు నుంచి, హైదరాబాద్ నుంచి ఇట్లా మన మాస్టర్స్ అందరూ అక్కడికొచ్చారు.
నైస్. హ్మ్.
అక్కడికొచ్చి వాళ్ళొక వన్ మంత్ అక్కడ ఉండి, ఆ మొత్తం స్ప్రెడింగ్ అంతా చేసి, మళ్ళీ కొంతమంది ఎవరైతే జాబ్స్ ఎతుక్కోగలరు అట్లా అనుకున్న వాళ్ళ మటికి ఢిల్లీలో ఒక ఆరేడు మన ఆహ్, శివ గాని, లింగారెడ్డి, ఆహ్, నరసింహ ఇట్లా మన కొంతమంది మాస్టర్స్ వీళ్ళందరూ ఢిల్లీలో అట్లాగే ఒక two, two and half years అట్లా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అలా ఉండటం మూలంగా ఢిల్లీ అంతా meditation అంతా స్ప్రెడ్ చేయడము జరిగింది.
నైస్.
నేను ఈ గుడ్గావ్‌లో ఉండట ఉ ఉంటున్నాను కాబట్టి ఇక గుడ్గావ్‌లో కూడా కొన్ని సెషన్స్ చేయటం, కొన్ని కార్పొరేట్స్‌కెళ్ళి dhyanam చెప్పడం.
యెస్.
మెయిన్‌గా ఎక్కువ గుడ్గావ్‌లో ఒక meditation అవేర్‌నెస్ అనేది ఒకటి క్రియేట్ చేయడం అనేది జరిగింది.
హుహు.
అట్లా మనకి ఆహ్, హర్యానాలో ఫస్ట్ dhyanam అనేది ఆహ్, ఇంట్రొడ్యూస్ అయిందనమాట.
యెస్.
అదే హర్యానా గుడ్గావ్ నుంచి అంటే ఫస్ట్ మనం ఎళ్తు ఎళ్తున్న దగ్గర నుంచే మనం ఢిల్లీ ఇదంతా చేస్తున్నాం కాబట్టి అసలు ఢిల్లీ స్టార్ట్ అవ్వటానికి కూడా మెయిన్ కారణం ఏంటంటే అది గురుగ్రామ్ అనేది ఎక్కడైతే ద్రోణాచార్యుడు ఆహ్, ఉండేవాడో దానిని గురుగ్రామ్ అని చెప్పి పేరిచ్చారు.
హ్మ్. హ్మ్. ఓకే. హుహు.
అక్కడ నుంచి మన ఈ పిర North India pyramid spiritual societies movement అనేది స్టార్ట్ అయింది.
వావ్! చ ఎక్సలెంట్. హ్మ్.
అంతకు ముందుల పత్రి సార్ ఎన్నో సార్లు ఢిల్లీ వెళ్ళడం, కార్తికేయన్ కొన్నిసార్లు కార్తికేయన్ సార్ వాళ్ళ ఇంట్లో ఉండడం, ఇంకొన్ని సార్లు వేరే దగ్గర ఎక్కడ కుదిరితే అక్కడ ఉండి ధ్యాన ప్రచారం చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
కానీ మనం meditation సెంటర్ అనేది పెట్టుకొని ఒక ప్రాపర్‌గా ఒక పిఎస్ఎస్ఎం అనేది ఒక ఫ్లాగ్ ఎత్తి అక్కడి నుంచి మనం మన meditation జర్నీని ఢిల్లీ, హర్యానా ఈ చుట్టుపక్కల ఉన్న రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, పంజాబ్ ఇట్లా ఈ చుట్టుపక్కల ఒక సెవెన్, ఎయిట్ స్టేట్స్ అన్నిట్లో బీహార్ అన్నిట్లో కవర్ చేయడం అనేది జరిగిందనమాట.
యెస్. హ్మ్. హ్మ్. వావ్! నైస్.
అలా ఫస్ట్ హర్యానాని అంటే హర్యానాలో ఉన్న గుడ్గావ్ నుంచి మనం అట్లా చేసాం. అట్లాగే ఆహ్, హర్యానాలో ఇంకొన్ని మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి. ఏది గుడ్గాం పక్కనే ఫరీదాబాద్ అని ఉంటది. అది కూడా ఢిల్లీకి ఆహ్, చాలా ఆనుకుని ఉంటుందన్నమాట.
హ్మ్.
సో, ఆ గుడ్గాంలో ఆహ్, ఫరీదాబాద్‌లో కూడా కొన్ని క్లాసెస్ చేయటం, అక్కడున్న ఆహ్, మాస్టర్స్‌ని మాస్టర్స్ కనెక్ట్ అవుతూ ఉండటంతోటి. ఈ ప్రక్రియలో మనకి ఇంకొంతమంది చండీగఢ్ మాస్టర్స్ కూడా మనకి యాడ్ అయ్యారు.
హ్మ్.
అక్కడ చండీగఢ్‌లో క్లాసెస్ చేస్తున్నప్పుడు ఆహ్, సంగీత నెహ్రా మేడం అని చెప్పేసి ఆయుష్‌లో పనిచేస్తారు డైరెక్టర్ కింద.
అచ్చా! హ్మ్.
ఆవిడ ఆహ్, కనెక్ట్ అవ్వడం, ఆహ్, ప్లస్ వాళ్ళ హస్బెండ్ కూడా అక్కడ డీఎస్పీగా ఉండడం, ఇప్పుడు డీసీపీగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో, వాళ్ళంద వాళ్ళ ఫ్యామిలీ నుంచి మంచి సపోర్ట్ రావడం మూలంగా మనం ఇంకా హర్యానాలో ఆహ్, ఎన్నో ధ్యాన ప్రచారాలు మనం చేసాం.
యెస్.
హిస్సార్ అని చెప్పేసి ఆహ్, పక్కనుండే అంబాలా పంజాబ్‌కి కనెక్ట్ అయ్యే అంబాలాలో, అట్లాగే ఇంకా కురుక్షేత్రాలో.
హ్మ్. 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 ఓకే.
ఇట్లా ఆహ్, హర్యానాకి ఎక్ ఆహ్, ఎక్కడెక్కడ ఆహ్, సంబంధించిన ప్లేసెస్ మెయిన్ మెయిన్ ప్లేసెస్ ఎక్కడైతే ఉన్నాయో, ఆ మేడం ఎక్కడెక్కడికైతే ట్రాన్స్‌ఫర్ అవుతూ ఉన్నారో, ఆ అన్ని ప్లేసెస్‌లో మనం ధ్యాన ప్రచారం చేయడం అనేది చాలా బాగా జరిగింది.
హ్మ్. యెస్.
అట్లాగే మనం ఆహ్, హిసార్‌లో అయితే ఆహ్, పత్రి సార్‌తో ఒక త్రీ డేస్ ధ్యాన ధ్యాన యజ్ఞం కూడా అక్కడ చేశాం.
హ్మ్.
మొత్తం అంతా నార్త్ ఇండియన్ మాస్టర్స్ అందరూ, ఢిల్లీ మాస్టర్స్ అందరూ, నార్త్ ఇండియన్ మాస్టర్స్ అందరూ వెళ్ళి, ప్లస్ అక్కడ హిసార్‌లో మన పివి రామరాజు గారు అనే ఒక మాస్టర్ ఉన్నారు. ఇప్పుడు పీఎంసీలో డైరెక్టర్‌గా ఉన్నారు.
యెస్. అది పీఎంసీ హిందీలో డైరెక్టర్ కింద.
సో, ఆయన కూడా అక్కడికి ఆ!
యెస్. హ్మ్.
అక్కడికి కొన్ని రోజులు, కొన్ని నెలలు అక్కడికి వెళ్ళి, ఆ చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ అన్నీ ఈ ధ్యానం ఆహ్, dhyanam చెప్పడం.
హ్మ్. హ్మ్.
అట్లాగే రాగిణి సెల్వరాజన్ మేడం కూడా ఒక ఆవిడున్నారు.
యెస్.
ఆవిడ కూడా ఎళ్లి క రెండు, మూడు నెలలు అక్కడే ఉండి వీళ్ళందరూ ఆ చుట్టుపక్కల ప్లేసెస్ అన్నీ వెళ్ళి ధ్యాన ప్రచారం చేయటం అనేది బా జరిగిందనమాట.
వావ్! నైస్. హ్మ్.
ఈ కురుక్షేత్ర, పంచ్‌కుల, గుడ్గాం, ఫరీదాబాద్, హిస్సార్ ఆహ్, ఇట్లా ఈ మెయిన్ మెయిన్ ప్లేసెస్ అన్నిటిలోనూ మనం వెళ్ళి ధ్యాన ప్రచారం చేయటం అనేది చాలా విగరస్‌గా జరిగింది ఆ టైంలో.
సో, క కృష్ణ గారు, ఆహ్, ఫైనల్‌గా మన పిఎస్ఎస్ఎం గ్లోబల్ అనే ఈ కార్యక్రమంలో ఫైనల్‌గా మీ యొక్క జర్నీ యొక్క ఎక్స్‌పీరియన్స్ క్లుప్తంగా చెప్పాలంటే ఎలా చెప్తారు?
హ్మ్. ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆహ్, ప్లస్ జర్నీలో నేర్చుకున్నవి చాలా ఉంది.
హ్మ్. యెస్.
ఒకసారి ఆహ్, పత్రి సార్‌ది మేము డెహ్రాడూన్‌లో ఒక డెహ్రాడూన్ నుంచి మెస్సోరి వెళ్ళామనమాట.
ఓకే.
పత్రి సార్‌ని ఒక మన ఐటీబీటీ ఒక ఐటీబీటీ అనేది ఒక మిలిటరీ ఫోర్స్ అన్నమాట. ఆ ఫోర్స్‌లో చేస్తున్న ఒక మన మాస్టర్ ఒకళ్ళు ఇంకొక దగ్గరికి తీసుకెళ్ళి, ఇంకో ప్లేస్‌కి తీసుకెళ్ళి, ఇక ఆ రోజు రిటర్న్ రావడం కుదరక గెస్ట్ హౌస్‌లో అక్కడే ఉండిపోయారు.
ఓకే. హ్మ్.
ఆ రోజు night two o'clock, three o'clock వరకు patriji సారు చాలా కాన్సెప్ట్స్ చెప్తా ఉన్నారండి.
ఓకే. హ్మ్.
సో, అది మేమేంటంటే కింద హోటల్ దగ్గరున్నాం. ఆహ్, సారు నెక్స్ట్ రోజొచ్చారు.
హ్మ్.
మాతో పాటు హోటల్‌లో ఉన్నారు. హోటల్ రూమ్‌లో సార్ దగ్గరికెళ్ళి సారు ఆహ్, కాళ్ళు నొక్కుతూ ఆహ్, అన్నాననమాట. సార్ రాత్రి మేము ఆహ్, మీరు చాలా కాన్సెప్ట్స్ చెప్పారంట.
హ్మ్.
మేమందరం మిస్ అయిపోయాము.
హ్మ్.
వినలేకపోయినాము అనంటే సార్ ఇలా కళ్ళలోకి చూసి, "ఇన్ని సంవత్సరాల నుంచి ఎన్నో నేర్చుకున్నావురా నువ్వు నా దగ్గర" అని చెప్పారు.
హ్మ్. ఓకే.
సో, అప్పటి వరకు మనం ఏదో చేస్తున్నాము. నే ఎ క్లాసుకి వెళ్తున్నాము, క్లాసులు చెప్తున్నాము. సార్ కొత్త కాన్సెప్ట్ చెప్తే దాని గురించి ఇంకా తెలుసుకుంటున్నాం, నేర్చుకుంటున్నాం ఇదంతా ఉంది గానీ, ఏ రోజు నేను ఎక్కడ స్టార్ట్ అయ్యాను?
హ్మ్. హ్మ్.
నేను ఎక్కడ ఎప్పుడు ఏంటి అనేది ఎప్పుడు అలాంటి అసెస్‌మెంట్ అనేది ఎప్పుడు చేయలేదు. కానీ ఎప్పుడైతే సార్ అలాగా "నువ్వు ఎంతో నేర్చుకున్నావురా ఇన్ని సంవత్సరాల నుంచి" అని అనంగానే, నాకు అప్పటి వరకు అసల ఈ dhyanam లేకుండా ఉండుంటే ఎలా ఉండేవాళ్ళం మనం అనేది ఆహ్, అంటే లేకుండా ఉండుంటే ఏముంది?
ఓహ్! నైస్. హ్మ్. హ్మ్. యెస్.
ఆహ్, అదే నాన్ వెజ్ తింటూ ఉండేవాళ్ళం.
అవును.
ఆ! అవే హార్ష్ వర్డ్స్ మాట్లాడుతూ ఉండేవాళ్ళం.
యెస్.
లేతే అదే ఆహ్, లేదంటే చదువయిపోయింది కదా! వెంటనే ఎక్కడికో ఏదో కంట్రీ ఎళ్ళిపోవాలి, జాబ్ చేసేయాలి, డబ్బులు సంపాదించాలి, ఇల్లులు కొనాలి, ఫ్లాట్లు కొనాలి.
హ్మ్.
ఇట్లాంటి కాన్సెప్ట్‌లో వెళ్ళేవాళ్ళం.
హ్మ్.
ఇంకోటేంటంటే మనకేం కావాలో మనమే చూసుకుంటాం గానీ, మనతో పాటు ఉన్న వాళ్ళని ఎలా చూసుకోవాలనేది కొంచెం తక్కువుండేదేమో. అంటే ఫస్ట్ మా ఇంట్లో ఏంటంటే భోంచేసినాక ప్లేట్ అక్కడే పెట్టేసి ఎళ్ళిపోయేవాళ్ళు. చిన్నపిల్లలైనా ఆహ్, అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. కానీ పత్రి సార్‌తో కలవడం, ఈ pyramid స్పిరిచ్యువల్ సొసైటీస్‌లో ఉండడం, ఫస్ట్ నేర్చుకునేదేంటంటే భోంచేసినాక నీట్‌గా పళ్ళెం తీసుకెళ్ళి షింక్‌లో పెట్టు, లేదా అక్కడ దాన్ని వాష్ చేసి అక్కడ పక్కన పెట్టు.
హ్మ్.
అంటే ఒక డిసిప్లైన్ అనేది ఆహ్, పత్రి సార్‌ని చూసే నేర్చుకున్నాం.
యెస్.
ఇంకొకటి అసలు జనాలతో ఎలా మాట్లాడాలి? ఎలా రిసీవ్ చేసుకోవాలి? అసలు ఒకళ్ళని ఎలా గౌరవించాలి?
హ్మ్.
ఒకళ్ళకి గైడ్ చేయాలంటే ఎలా గైడ్ చేయాలి?
యెస్.
వీటన్నిటితో పాటు నాకు ఫస్ట్ చిన్నప్పటి నుంచి ఏంటంటే కొన్ని క్వెషన్స్ ఉండేయి.
హ్మ్.
ఏంటంటే అరే! ఎవరన్నా పేదవాళ్ళు కనిపిస్తే అరే! వీళ్ళు ఎందుకు ఇట్లా ఉన్నారు? వీళ్ళకేమైనా మనం హెల్ప్ చేయొచ్చు కదా!
హ్మ్.
అని వాళ్ళకి నా దగ్గర ఏమైనా ఉంటే నేను హెల్ప్ చేయడం ఇట్లాంటివన్నీ జరుగుతా ఉంటాయి.
యెస్.
పత్రి సార్‌ని కలిసినాక అసల ఆహ్, అన్నిటిల్లోకి బాగా గొప్పదయిందేంటి? గొప్ప సేవ ఏంటి అంటే ఒక మనిషిని ధ్యానంలో కూర్చోబెట్టి తనేంటో తనకి తెలియజేయటం అనేదే గొప్ప విషయం అని చెప్పి తెలుసుకున్నాను.
యెస్. హ్మ్.
అంటే సారు చాలా సార్లు చెప్పారు.
హ్మ్.
ఆహ్, నీళ్ళు లేని వాళ్ళకి నీళ్ళివ్వడం చాలా గొప్పది.
హ్మ్.
అట్లాగే ఆకలేసే వాళ్ళకి భోజనం పెట్టడం గొప్పది.
యెస్.
ఎక్కడన్నా అవసరమైతే కొంచెం వాళ్ళకి సహాయం చేయడం అనేది గొప్పది. ఈటన్నిటికంటే మనిషికి dhyanam చెప్పడం అనేది చాలా చాలా గొప్పది అని చెప్పి చెప్పారు.
యెస్. ఎంతో అద్భుతమైన పాయింట్ చెప్పారు కృష్ణ గారు. ఇంకా ఫర్దర్‌గా కూడా మీతో మాట్లాడాలి అనేసి ఉంది.
Thank you.
కానీ మనకి సమయం అభావం మూలంగా ఆహ్, సో మీరు చెప్పిన ఈ ఒక సెషన్‌తో మనం ఇప్పుడు ముగిస్తున్నాం. So yes sir, thank you very much. మరి ఎంతో అద్భుతంగా మీ యొక్క ఆహ్, ఎంతో అద్భుతంగా మీ యొక్క ఎక్స్‌పీరియన్స్ మాతో షేర్ చేసుకున్నందుకు, మళ్ళీ మాకు ఆ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఆ మూమెంట్‌లోకి మమ్మల్ని తీసుకెళ్ళినందుకు, అలాగే పిఎస్ఎస్ఎం హర్యానా గురించి చెప్పినందుకు, మరి ఎన్నో విషయాలు మరి మీరు patriji తో స్పెండ్ చేసిన అవన్నీ స్మృతుల్లోకి మమ్మల్ని తీసుకెళ్ళినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you శ్రీకాంత్ గారు.
Thank you very much sir.
Thank you. Thank you.
Thank you very much. Yes అండి. సో ఇది ఇవాల్టి పిఎస్ఎస్ఎం గ్లోబల్ ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.